డెవలప్మెంట్ కావాలంటే తొందరగా మన యొక్క ఏరీస్ కంపెనీ వారి హైడ్రో ప్రో గోల్డ్ అని ఉంటుంది. 1 లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఎలాంటి ఇన్సెక్టిసైడ్ are ఫంగిసైడ్లో కలిపి అయితే చేసుకోవాలి. దానిలో అయితే ఎమైనో యాసిడ్స్తో పాటు పెప్టైడ్స్ అనేవి ఉంటాయి. ఏంటంటే మనకు ఈ యొక్క ఫ్లవరింగ్ అనేది రాకోకుండా తొందరగా అయితే పిందగా మారడానికి అయితే చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. ప్రతి ఒక్కరైతే ఏరీస్ కంపెనీ వారి హైడ్రో ప్రో గోల్డ్ని అయితే 1 లీటర్ నీటికి 2 ml నుంచి 3 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకు మామిడిలో పూతలు అనేది రాలకుండా తొందరగా పిందగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఓకే,
ఓకే.
అది కట్ చేసుకుందాం లాస్ట్లో.
సో రైతులు ఏంటంటే చాలామంది మామిడి తోటకు మందు వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే ఏరీస్ కంపెనీ. సో ఏంటంటే ఇప్పుడు అందరి దగ్గర ఏ తోటలో చూసినా కూడా రసాలు, ఇది ఏదైతే రసాలు ఉందో ఈ రసాలు అయితే తొందర వచ్చేసింది పూత అనేది. కాకపోతే ఏదైతే బెనిషాన్ బంగినపల్లి అంటారు కదా, ఆ బంగినపల్లి అనేది ఇప్పటిదాకా రాలేదు చాలామంది రైతులకు. ఆ రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు. ఏంటంటే ఫ్లవరింగ్ ఇంకా రాలేదు, పూత ఇంకా రాలేదు అని ఒక బాధపడుతున్నారు. కాకపోతే బెనిషాన్కి అయితే మన వేరే దానికైతే తొందరగా వచ్చింది. పవన్ అన్న ఒకసారి ఇటు రండి. ఇగో ఫ్రూట్ సెట్టింగ్ అయ్యింది చూడండి. దీనికి ఫస్ట్ స్ప్రే మనము సో ఏంటంటే ఇది బూడిద తెగులు వచ్చిందండి దీనికి. ఇది ఏమంటారు దాన్ని, పారిపోతుంది కదా దాన్ని,
తేనె మంచు పురుగు అంటారు.
తేనె మంచి పురుగు అనేది విపరీతంగా రావడం జరిగింది.
పూతలు కూడా మాడిపోతున్నాయి.
పూతలు అయితే మొత్తం మాడిపోయినాయి ఎక్కడికక్కడ పూతలు చూడండి,
ఇగో ఇలా ఫ్రూట్ అనేది డెవలప్మెంట్ అవుతుంది ఈ విధంగా.
చూస్తున్నారు కదా, పూత మొత్తం మాడిపోతుంది ఎక్కడిదక్కడ.
ఇక్కడ చూడండి ఫ్రూట్ డెవలప్మెంట్ అవుతుంది.
ఇప్పుడే ఇక్కడ ఫ్రూట్ డెవలప్మెంట్ అంటారు దీన్ని. దీనికి మనము ఏరీస్ కంపెనీ హార్ట్ స్టార్ ఇస్తే మొత్తం హైడ్రోప్రో ఇస్తే బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈగలు ఉన్నాయి కదా, ఈగలు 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 అని చాలామంది అడుగుతున్నారు. ఈ ఈగల వల్ల లాభమా నష్టమా పవన్ అన్న?
ఈగల వల్ల మనకు చాలా లాభం.
ఒక ఆయన పొద్దుగల వచ్చి ఈగలు చాలా ఎక్కువైనా ఈగలకు మందు కొడతా అంటాడు.
కొందరు దాంట్లో ఈగలు అనేవి వాలకుండా వాలవు. దానికి ఏం చేయాలో పట్టిక బెల్లం లాంటిది ఒక తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. లేదంటే మనం కళ్ళు కానీ ఏదైనా తెచ్చి కుండలో తీసుకొచ్చి పెట్టినా కానీ ఆ స్మెల్ కానీ ఈగలు.
కాకపోతే ఏంటంటే ఈగలు ఘోరంగా అవుతున్నాయని చాలామంది స్ప్రే కొడుతున్నారు, దాని ఈగల్ని చంపేద్దాం అనుకుంటున్నారు. కానీ ఆ ఈగల వల్లనే మనకు పరపరాగ సంపర్కం జరిగి తొందరగా మంచిగా ఇగో ఇది చూడండి, ఈ ఈగల వల్లనే మనకు అది అవుతుంది అన్నట్టు. ఈగలు కనబడుతున్నాయి కదా, ఏవైతే ఈగలు ఉన్నాయో ఈ ఈగల వల్లనే సగం మంచిదండి న్యాచురల్గా వాస్తవం చెప్పాలంటే. కాకపోతే మనం ఏదో కెమికల్స్ కొడుతుంటాం. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రూట్ అనేది సెట్ అయింది. ఇక్కడ కొద్ది కొద్ది చిన్న చిన్న పిందెల్లాగా సెట్ అవుతున్నాయి చూసిరా. ఇదేంటంటే ఈగలు బాగా వచ్చినాయి చూడండి, ఇక్కడ ఈగలు బాగా వచ్చినాయి. దీనికి మనం కొట్టి ఈగలు చంపుకున్నాం అనుకోండి, మన చేతులారా మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. సో ఏంటంటే మనం బర్ల కొట్టంలోనైతే ఈగలు రావాలి, కానీ మన మామిడి చెట్లలో ఈగలు చేస్తే చాలా నష్టపోతారండి రైతులు. మన చేతులారా మనమే నష్టపోయిన వాళ్ళం అవుతాము. సో ఏంటంటే మామిడి రైతులకు చాలామందికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు కూడా చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే నాకు తెలిసిన ముచ్చట ఏంటంటే ఈ ఈగలు అనేది చాలా మంచివి మామిడి తోటలో విషయానికి వస్తే. మన వివి అగ్రో బిఎంఆర్ అన్న నమస్కార్ జీ అంటున్నాడు. నమస్కారం అన్న మహేందర్ రెడ్డి సార్, బాగున్నారా? చాలా రోజులకు వచ్చారు లైవ్కి. సో రైతులు ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత మంది నీ తోటి రైతులకు మన ఛానల్ని షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఫ్లవర్ అనేది మాడిపోయింది చూడండి, పూత మాడిపోవడం జరుగుతుంది. ప్రస్తుత వెదర్ ఏంటంటే చాలా కూల్గా ఉంది. ఇప్పుడు ఈ ఈగల వల్లనే మంచిది. ఇందాక చెప్పినాను కదా ఈగలు, ఈ ఈగల వల్లనే మనకు పరపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. తెలుగులో, ఇంగ్లీష్లో చూసుకుంటే పాలినేషన్ అంటారు కదా, అది జరుగుతున్నాడు. ఇది ఫ్రూట్ సెట్టింగ్. దీనికి మనము ఏరీస్ కంపెనీ వారిది హైడ్రోప్రో అనేది ఉంటుంది. హైడ్రోప్రోలో ఏమేమి ఉంటుందన్న,
అమైనో యాసిడ్స్తో పాటు పెప్టైడ్స్ కూడా ఉంటుంది. దాంట్లో pH value కూడా ఉంటుంది మనకు.
దాని ద్వారా మంచి ఆర్గానిక్ కార్బనం బాగుంటుంది.
ఆర్గానిక్
Organic carbon
amino acids major.
Amino acids వల్ల మనకు ఫ్లవర్ ఇది పిందెలాగా మారుతుందంటారా? ఇక్కడ చూడండి పవన్ అన్న గారు, ఎందుకు ఇప్పుడు ఇది ఎందుకు మాడిపోతుంది అన్నట్టు పూత?
మనకు ఎట్లా అంటే మేల్ ఫ్లవర్ అనేది యాజ్ టీజ్గా మాడిపోతుంటుంది. మనకు ఫీమేల్లో ఫ్రూట్ అనేది వచ్చేస్తుంది. మిగతా ఉన్న ఫ్లవర్ అయితే మొత్తం మాడిపోయి రాలిపోతుంటుంది. ప్లస్ ఇంకా వీటి సైడ్ ఎఫెక్ట్స్ త్రిప్స్ కానీ ఎలాంటి తేనె మంచు ఎఫెక్ట్ కానీ మంచు కానీ కూడా ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, అన్న చెప్తుంది ఏంటంటే ఈ పూతలలో వచ్చినవన్నీ ఆడపూతలు కాదు కదా. ఆడపూతలు ఉంటే మాత్రం అది పిందెలేక మారుతుంది, మగ పూతలు ఉంటే మాత్రం అది మాడిపోవడం సహజం అని అన్న చెప్తున్నాడు. సో అట్లా కూడా జరగవచ్చు. ఇంకోటి ఏంటంటే కొంత బూడి తెగుల వల్ల, కొద్దిగా త్రిప్స్ వల్ల, మైట్స్ వల్ల కూడా ఈ ఫ్లవర్ అనేది రాలిపోవడం జరుగుతుంది. ఏదైనా కానీ మన జాగ్రత్తలు పాటిస్తేనే ఈ మామిడిలో అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇంకోటి ఏంటంటే చాలామంది రైతులు ఇప్పుడు వాటర్ కట్టుకుంటారా, కాత వచ్చి కాయలు వచ్చిన తర్వాత వాటర్ కట్టమంటారా అన్న?
ఒక తాడి తన్నేరు తాడి లాంటిది ఒకటి వేయాలి.
ఎప్పుడు పిందె సైజులోనా? ఎప్పుడు?
కొంచెం పిందె సైజు కట్టడానికి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము రోజు ఒక తోటకైతే విజిట్ చేస్తుంటాము. దాని ద్వారానే మనము ఇవన్నీ చేస్తుంటాము అన్నట్టు.
చెప్పు.
సో ఏంటంటే రైతులు ఈ విధంగా తగిన జాగ్రత్తలు పాటిస్తేనే అధికంగా దిగుబడి సాధించవచ్చు. చూస్తున్నారు కదా, మనం మామిడి తోటలో ఉన్నాము, తుక్కాపురం దగ్గర మన నరసింహన్న తోటలో ఉన్నాము. చలో, ఇంకా రైతులు ఏదన్నా సమస్యలు ఉంటే మాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇప్పుడే మీ తోటను విజిట్ చేస్తాము. తుక్కాపురంలో ఉన్నటువంటి మన నరసింహన్న తోటకాడికి అయితే వచ్చినాము. ఒక చిన్న వీడియో గురించి వచ్చినాము, బేయర్ వారి కౌన్సిల్ యాక్టివ్ వీడియో చెప్పడానికి వచ్చినాము. అట్లనే ఇక్కడ అన్న నరసింహన్న తోట చూడమని ఇందాక చెప్తే వస్తామన్నా అని చెప్పేసి రప్పున వచ్చేసినాము, ఈ తోట చూస్తున్నాము. సో రైతులు ఏంటంటే ఎటువంటి టెన్షన్ పడకుండా RN రైతు నేస్తం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏదో గాల్లో మాటలు చెప్పమండి, మీకు ఏదైతే ఉపయోగపడుతుందో ఆ వీడియోలే చేస్తుంటాము. రైతులకు ఉపయోగపడేది రైతుల యొక్క ఎక్స్పీరియన్సే. నా దగ్గర దాదాపు డైలీ నేను దాదాపు ఒక 100 మంది రైతులను కలుస్తుంటాను, మినిమం 100 మంది రైతులను కలుస్తుంటాను. సో ఏంటంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తుంటారు. ఒకరు ఒక్కొక్క గుళికలు వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పిలక గుళికలు వాడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కలుపు మందు వాడతారు. వాళ్ళందరి యొక్క ఎక్స్పీరియన్సే నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఏంటంటే రైతులు నన్ను నమ్మొచ్చు అని చెప్తున్నాను నేను. ఏ ఛానల్ పడితే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా రైతులకు పనికొచ్చే వీడియోలు, రైతులకు పనికొచ్చే ఛానలే మన RN రైతు నేస్తం ఛానల్. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, వీలైనంత 10 మంది రైతులకు షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకో 10 మంది రైతులకు తెలుసు. ఇంకోటి ఏంటంటే మన అక్కడ నోటిఫికేషన్ది బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసుకుంటే గంట బటన్ ఉంటుంది. ఆ గంట బటన్ క్లిక్ కొడితే మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా వీడియో అనేది పైనే మీకు చూపిస్తుంది.
కానీ ట్యూస్డే కానీ
మన వీడియో గురించి దూరాల్సిన అవసరం లేకుండా, నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా చూడాల్సిన అవసరం లేకుండా గంట బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ అనేది మీ యొక్క ఫోన్కి వచ్చేస్తుంది.
కాబట్టి మీరైతే ఫోటోలు పెట్టండి, ఏం కాదు. మీరు తీసుకొచ్చిన చెట్టు.
సో రైతులు ఏంటంటే ఆ విధంగా మనము ముందుకు వెళ్తున్నాం. సో ఏంటంటే రైతులు ఏంటంటే మేజర్ మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ఎటువంటి సజెషన్ లేకుండా మందులు వాడుతున్నారు. అట్లా సజెషన్ లేకుండా మందులు మీకు ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు సార్, కాకపోతే అంటే ప్రస్తుత వాతావరణానికి అనుకూలంగా మనం కూడా మారి ప్రస్తుత వాతావరణానికి అదేవిధంగా మన మందులు కూడా మనం మారుతున్నాయి కాబట్టి దానికి మనము మారి మనం కూడా కొత్త కొత్త మందులు వస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే మనం మందులు వాడాలి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, సున్నం రాసిర్రు ఇక్కడ మొక్క మొదలుకి. ఈ సున్నం ఎందుకు రాస్తారంటే చెదలు రాకుండా ఉండడానికి కాపర్ సల్ఫేట్లో మైలుతుత్తం అంటారు. మన పవన్ అన్న అయితే మైలుతుత్తం మైలుతుత్తం అంటాడు. నేను అనేది ఏంటంటే కాపర్ సల్ఫేట్. ఈ కాపర్ సల్ఫేట్ మనము ఒక 5 కిలో సున్నానికి ఒక కేజీ, ఒక 2 కేజీలు కాపర్ సల్ఫేట్ కనుక మనము బాగా కలిపి ఈ మొదల్లో ఈ విధంగా రాసుకుంటే ఏమవుతుందంటే చెదలు అనేది రాదన్నట్టు. చెదలు చాలా వరకు అరికట్టుకోవచ్చు. చాలామంది ఇదే విధంగా ఫాలో అవుతారు. చూడండి మీరు, ప్రతి చెట్టుకు ఈ విధంగా సున్నం రాసుకుంటే చెదలు రాకుండా ఉంటుంది. ఈ చెదలు కాకుండా ఇంకేమి లాభాలు ఉన్నాయన్న పవన్ అన్న?
పురుగు కూడా రాదు.
ఏ పురుగు రాదు? మొగి పురుగు రాదా?
గుణపురుగు లాంటివి ఉంటాయి కదా సార్. మన గ్రీన్ స్కేల్స్ కూడా రావు,
దీంట్లో మొగి పురుగు ఉండదన్న.
ఫంగల్ ఎఫెక్షన్ కూడా ఉండదు.
మామూలుగా చెదల్లో తెల్ల పురుగు ఏదైతే వస్తుందో ఆ పురుగులు రాకుండా ఉపయోగపడుతుంది.
ఇట్లా గ్రీన్ స్కేల్స్ కూడా.
చూడండి, ఇట్లా గ్రీన్ స్కేల్స్ ఉన్నాయి కదా, ఇట్లా గ్రీన్ స్కేల్స్ కూడా రాకుండా అరికట్టుకోవచ్చు ఈ యొక్క కాపర్ సల్ఫేట్, అదేవిధంగా సున్నంలో ఇలా కలిపి రాసుకుంటే. సో ఈ విధంగా చాలా విధాలుగా మనకు ఉపయోగపడుతుందండి. మన ఛానల్ ఈ విధంగా ఫాలో అయితే ప్రతి ఒక్క దానికి మన ఛానల్ చాలా ఉపయోగపడుతుంది. మనము మొన్న టమాటా రైతులకు చెప్పినాము, అన్ని తోటలలో మనం చూస్తున్నాము. రైతులకు, ప్రతి ఒక్క రైతుకు, కూరగాయలు పండించే రైతుకి, మామిడి తోట రైతుకి, వరి పండించే రైతుకి, ప్రతి ఒక్క రైతుకి, పాడి పశువు రైతుకి, అందరికీ నా ఛానల్ చాలా ఉపయోగపడుతుంది. మనది చిన్న ఛానల్ అండి. ఇప్పుడు మీరు హెల్ప్ చేస్తేనే, అంటే మీ సపోర్ట్ చేస్తేనే నేను పెద్ద స్థాయికి ఎదగలుగుతాను. మనం ఏం అడుగుతలేమన్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని 10 మందికి షేర్ చేయమంటున్నాం. దాంట్లో మన ఖర్చు ఏం రాదు, మనకేం ఒక 10 రూపాయలు ఒక రూపాయి ఖర్చు కూడా ఉండదు. సో ఏంటంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీలైనంత 10 మంది తోటి రైతులకు పంపిస్తే మీకు హెల్ప్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఏంటంటే రైతులు ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. సో ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఇక్కడ సున్నము రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే చెదలు అనేది చాలా అరికట్టుకోవచ్చు. అదేవిధంగా ఇవి అయితే గ్రీన్ స్కేల్స్ ఉన్నాయో ఇక్కడ కనబడుతుంది కదా మనకు, ఈ పచ్చగా ఉంది కదా, ఇది అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మనము చెట్టు మొదల్లో పైదాకా ఈడు వరకు కూడా రాసుకోవచ్చు, ఏం కాదు. అన్న ఇక్కడ వరకే రాసిండు, ఇక్కడ పై వరకు కూడా రాసుకోవచ్చు, ఇక్కడ దాకా కూడా రాసుకోవచ్చు. మనం ఒక 5 కేజీల సున్నానికి ఒక 2 కేజీల కాపర్ సల్ఫేట్ తీసుకుని మనం ఈ విధంగా చేసుకుంటే చెదలు నరికట్టుకోవచ్చు అండి.
సో రైతులు ఏదైనా డౌట్ ఉంటే నా ఛానల్ని కామెంట్ చేయండి. నా ఛానల్లో ఇంకెక్కడైనా మీ దగ్గర విలేజ్కి ఏమైనా రావాలంటే కూడా కామెంట్ చేయండి, వస్తాం మీ విలేజ్కి. ప్రస్తుతం అయితే మామిడి తోట చూస్తున్నాము, నెక్స్ట్ వరి పొలం కూడా చూస్తాము వెళ్ళి. సో రైతులు ఏంటంటే ఇక్కడ చూడండి వరి పూత, మామిడి పూత ఎంత బాగా వచ్చిందో. వరి పొలంలో ఏంటంటే ఈ విధంగా మనకు మిర్రలు అసలు నాటేసిర్రు, ఏం నాటేసిర్రు ఏం అర్థమవుతలేదు. ఇట్లా కలుపులు మిర్రలు ఇట్లా ఉంటే అసలు కలుపు అనేది ఎట్లా వస్తుందండి? విపరీతంగా కలుపు వస్తుంది. ఇగో చూడండి, ఎప్పుడైనా కూడా పొలం అనేది సమాంతరంగా ఉండాలి. ఈ విధంగా మిర్రలు ఉన్నాయనుకోండి, మిర్రలు ఉన్న దగ్గర కలుపు అనేది విపరీతంగా వస్తుంది. ఇప్పుడు మీరు ఆడ చూడండి, అడుగు మందు చల్లిండు, అది అట్లే ఉంది, పేరుకపోయింది మొత్తం ఏడికాడికి. గమనిస్తురా? మళ్ళీ ఏమంటారు, మందు పని చేస్తలేనా, నువ్వు చెప్పిన మందు బరాబర్ పని చేయలేని మాట్లాడతారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇగో ఇక్కడ అడుగు మందు ఉంది చూడు, అది అడుగు మందు ఎప్పుడు గారు కావాలి, ఈ చౌడు ఎప్పుడు పోవాలి, మన పొలం ఎప్పుడు పచ్చగా కావాలి. వేసిన పొలం వేసినట్టే ఉంటుంది ఇట్లుంటే. ఈ పొలం చూస్తారు కదా, వేసిన పొలం వేసినట్టే ఉంటుంది. ఇది చాలా రోజులైనా కూడా ఏనుకోదు. దీనికి మనం ఏం చేయాలంటే ఏరీస్ కంపెనీ వాడితే న్యూ క్యాలిబర్ మ్యారినో గోల్డ్ అని ఉంటుంది, అట్లా వేస్తే సెట్ అవుతుంది. ఇట్లా మిర్రలు తేలకుండా నీళ్ళు పెట్టేసుకుని చల్లుకొని నీళ్ళు దాంట్లో ఇంకిపోయేటట్టు చేయాలి. ఇక్కడ మన అడుగు మందు చూసినారు కదా, అడుగు మందు చల్లిండా యూరియా చల్లిండా తెలియదు, మొత్తం పేరుకుపోయింది పైనే. అది కరిగేది ఎప్పుడు, ఇది అయ్యేది ఎప్పుడు, అమ్మో ఇప్పుడు అయ్యేటట్టు లేదండి ఇది. ఏమన్నా అంటే మళ్ళీ మందు పని చేయాలని మాట్లాడతారు మీదికెళ్ళి. ఇట్లయితే కష్టం. మనం చేయాల్సింది ఏంటంటే మనం బరాబర్ చేయాలి పని. మనం నీళ్ళు పెట్టినామా చల్లినామా పోయినామా అన్నట్టు కాదు. నీళ్ళు పెట్టాలి, మెర్రలు తేలకుండా నీళ్ళు పెట్టుకోవాలి, మడికట్టు నీళ్ళు ఆపుకోవాలి. నీళ్ళు దాంట్లోనే ఇంకిపోయేటట్టు చేసుకుంటేనే వరి మడిలో ఏది వేసినా కూడా మొక్క తీసుకుంటుంది. నువ్వు అడ్డగోలుగా నీళ్ళు పెట్టేసి నీళ్ళు దాంట్లో ఇంకకుండా నువ్వు ఏదో పై పైన చల్లేసుకుని చల్లినామా పోయినామా అన్నట్టు చల్లుకుంటే మనకి ఏ రిజల్ట్ ఉండదు ఏ పంటలలో అయినా కూడా. సో రైతులు ఏంటంటే బరాబర్ ఫాలో అయ్యండి. ఏదో నామకే వాస్తే వ్యవసాయం కాకుండా ఒక ఆ విధంగా చేయండి. చేస్తేనే మనకు వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించవచ్చు. ఆయన యూరియా చల్లిండు, నేను యూరియా ఇస్తా, ఆయన కలుపు మందు కొట్టి నేను కలుపు మందు కొడతా. ఆయన పొలం ఎట్లుందో, ఆయన సౌడు ఉందా, ఏముంది ఏం చూడకు. ఇగో ఇట్లా మిర్రలు ఎట్లా మిర్రలు ఉన్నాయి. అప్పట్లో మన ఎడ్లతోటి గుంటకలు కొట్టేది, ఆ గుంటక అది కూడా కొడతారు. ఏమంటారు, నాగల ఏదో అంటారు దాన్ని. ఇట్లా మొత్తం సాఫ్ చేసుకుంటూ వస్తుంది, ఇట్లా ఇట్లా సాఫ్ చేసుకుంటూ వస్తుంది, సాఫ్ చేసేది. ఇప్పుడు అది కూడా లేదు.
వాళ్ళు ఎవరు బీఆర్ఓలకు ఎవరికి వేస్తారు, వాళ్ళు నాట్లు వేస్తారు, సాపుగా వెళ్ళిపోతారు. పైసలు తీసుకుని ఆ మిర్రలు అన్నీ ఉంటాయి, ఆ నీళ్ళు అన్నీ ఉంటాయి, ఆ కలుపుమందు అన్నీ ఉంటాయి, అంతా అన్నీ ఉంటుంది. జింకేమంటే జింకేరు, సల్తలేడు అంటారు. అంతా ఆగమాగం ఉన్నారు రైతులు. మరీ గిట్లుంటే ఎట్లన్నా? రైతు అంటే ఎట్లుండాలన్నా 10 మందికి ఆదర్శం మనం. ఇక్కడ చూడండి, కెఫోనిక్ అగ్రోమిన్ మ్యాక్స్ క్లోరోపెరిపాస్ 50 EC ఇది స్ప్రే చేయడం జరిగింది ఫస్ట్ దఫా కింద. కాకపోతే అన్న ఏంటంటే చిగుర్లు ఇంకా ఉన్నాయి. చిగుర్లు వస్తే మామిడి పూత అనేది రాదన్నట్టు. ఈ చిగుర్లు ముదిరిపోవాలి. ఇవి ఏవైతే చిగుర్లు ఉన్నాయో, ఈ చిగుర్లు ఉన్నాయి కదా, ఈ చిగుర్లు ముదిరిపోతేనే ఇట్లా బడ్ అనేది బయటకు వస్తుంది అన్నట్టు. ఇట్లా చిగుర్లు ఉండరాదు, ఇట్లా ముదిరిపోవాలి. ముదిరిపోతే బడ్ అనేది, ఆ బొడ్డు అనేది బయటకు వచ్చి దాని ద్వారానే మనకు ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. సో ఆ విధంగా మనము అత్యధికంగా దిగుబడులు సాధించాలంటే RN రైతు నేస్తం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది రైతులకు షేర్ చేయండి. మీ ఊరికి. సో రైతులు ఏంటంటే మిర్రలు తేలకుండా నీళ్ళు పెట్టుకోండి, పెట్టుకుని చల్లుకోండి. ఏమంటారన్న పవన్ అన్న?
వాస్తవం.
అయితే రైతులు ఏంటంటే ఈ విధంగా మనము మంచిగా వాడుకుంటే మంచిగా పనిచేస్తుంది అన్ని మందులు. మనం వేసినామా లేదా అన్నట్టు కాకుండా రైతులు మంచిగా ఒక ప్యాషన్ తోటి వ్యవసాయం చేస్తే అధిక దిగుబడులు సాధించవచ్చు. ఏదైనా ఆమెకి వాస్తు చేస్తే మాత్రం ఎక్కడున్న గొంగలు అక్కడనే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు కల్ప ఇదే స్ట్రాంగ్ చల్లిండు అన్న. Like, share, subscribe. RN Rythu Nestham 10 మందికి రైతుకు ఉపయోగపడేటువంటి ఛానల్. ఎటువంటి రూపాయి రైతుకు రూపాయి ఖర్చు లేని ఒకటి ఏంటంటే 10 మంది రైతులకు షేర్ చేయొచ్చు. అన్నా నిమ్మలమేనా? ఇగో మన సబ్స్క్రైబర్.
తోటలోకి వచ్చిరా?
ఆ తోట చూద్దామని వచ్చినామన్నా, పూత వస్తలేదు అన్నాడు, చూద్దామని వచ్చిండే.
ఆహా.
తను నిమ్మలమేనా? నాటేసిరా?
ఏ ఇంకో కొత్త ఉందన్న, పండుగ వెళ్ళినాక అవుతాడు.
Okay okay. చూసారా మన సబ్స్క్రైబర్ అన్న, మనం ఫాలో అవుతాడు అన్న, గుర్తుపట్టింది మనం.
RN రైతు నేస్తం అంటేనే రైతు చేయి విడువని నేస్తం మన RN రైతు నేస్తం. అబ్బాయి చూడండి ఏ విధంగా సైకిల్ తొక్కుతున్నా,
ఈ అన్న కూడా మన సబ్స్క్రైబర్ అన్న.
మన సబ్స్క్రైబర్ వాళ్ళ అబ్బాయి ఆయన. సో ఏంటంటే ఈ విధంగా మనము పవన్ అన్న బండి ఫీల్డ్కి అయితే వెళ్తుంటామండి. ఇంత చలిలో కూడా రైతు యొక్క మేలు కోసం, రైతు యొక్క బాగు కోసం మనం ఫీల్డ్స్ విజిట్ చేసి రైతులకు మంచి మెసేజ్, మంచి చేయాలనే ఉద్దేశంతో మనం రోజు ఈ 10 మందికి రైతులకు తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఏంటంటే రైతులు అందరూ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి 10 మంది రైతులకు. అదేవిధంగా మన పవన్ అన్న ఉన్నాడు కదా, పవన్ అన్న కూడా ఎంతో కష్టపడి పవన్ అగ్రి లైఫ్ అనే ఛానల్ని ఓపెన్ చేసిండు. దాంట్లో కూడా చాలా మంది రైతులకు అయితే ఈ పవన్ అగ్రి లైఫ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్న 1000 మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాడు. ఇప్పుడే అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసారు కదా గ్లాస్ ఫ్యాక్టరీ, గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర మొత్తం జనాలు ఉన్నారు. ఇప్పుడు చూడు ఇక్కడ జనాలు ఉన్నారు, అంతా బీహార్ వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి అందరిని వదిలేసి ఇక్కడికి వచ్చి పని చేస్తుంటారు వీళ్ళు. చూస్తున్నారు కదా, ఇదే అండి గ్లాస్ ఫ్యాక్టరీ. సో ఏంటంటే రైతులందరూ మన పవన్ అగ్రి లైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మన RN రైతు నేస్తం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన దగ్గర గివేవేలు ఏముండే మన దగ్గర రైతులకు ఉపయోగపడే మ్యాటర్ చెప్పడమే తప్ప రైతులకు గిఫ్ట్లు ఇచ్చుడు, ఐఫోన్లు ఇచ్చుడు ఇదంతా మన దాంట్లో ఉండదు. ఓన్లీ రైతులకు నాలెడ్జ్ ఇవ్వాలి, ఒక 2 బస్తాలు ఎక్కువ వండాలి, ఒక 2 టన్నులు ఎక్కువ వండాలని నాలెడ్జ్ రైతుకి ఇవ్వడమే తప్ప ఐఫోన్లు ఇచ్చుడు అదంతా ఇచ్చుడు మన దగ్గర ఉండదు. ఎందుకంటే మనమే గరీబులు. మీరే మమ్మల్ని పై స్థాయికి తీసుకెళ్ళాలి. రైతులే నాకు సపోర్ట్ చేసి పై స్థాయికి తీసుకువెళ్ళి మంచిగా మీకు ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. రైతులు ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని 10 మంది రైతులకు ఉపయోగపడేటువంటి ముచ్చట్లు చెప్పడానికి ఈ RN రైతు నేస్తం ఎప్పుడూ మీకు అండగా నిలబడుతుంది. కొత్త కొత్త మందులు, కొత్త కొత్త కెమికల్స్, రైతులకు ఎవరికి తెలియని మందులు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. చదువుకున్న వాళ్ళు కూడా బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన స్టూడెంట్స్ కూడా ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తారో లేదో తెలియదు, కానీ నేనైతే ఏం చదువుకోలేదు, 10th pass అంతే నేను. అయినా కూడా నేను ఒక 12 సంవత్సరాల నుంచి ఫర్నిచర్ షాప్లో చేయడం వల్ల నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్, అదేవిధంగా నా దగ్గరకు వచ్చేటువంటి డైలీ వచ్చేటువంటి 100-200 మంది కస్టమర్లు నా దగ్గరకు వస్తుంటారు. రోజుకు నేను 100-200 మంది ఫార్మర్లను కలుస్తుంటాను. మీరు నమ్ముతారో నమ్మరు.
దానివల్ల నేను ఏంటంటే ఆ ఎక్స్పీరియన్సే మీకు చెప్తున్నాను. నాకు దాదాపు 100 మంది రైతులు కలుస్తున్నారంటే ఆ 100 మందిలో ఒక్కొక్కరు ఒక్కొక్క కలుపు మందు వాడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క గుళికలు వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఫాలో అవుతుంటారు. వాళ్ళకు నేను ఒక 100 మంది రైతులు కాబట్టి ఏంటంటే అనేక రకాలుగా నా యొక్క ఎక్స్పీరియన్స్ మీకు ఉపయోగపడుతుంది. వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీరు కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి RN రైతు నేస్తం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఏమంటావు అన్నది వద్దంటావు తోట? వద్దు. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.